అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మ వాగ్దానం ఏంటి అంటే, నీ జన్మలో నీకు రావాల్సింది నీకు రాలేదని నువ్వు దిగులు పడుతున్నావు. బిడ్డ, ఈ జీవితం నీకు ఎంతో కష్టాన్ని ఇస్తుందని నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఈ జీవితం నాకు ఎందుకు ఇలా ఉంది, నాకు అసలు జీవించాలని లేదు, నాకు చావు వచ్చినా నేను సంతోషంగా స్వీకరిస్తాను అని నువ్వు మనోవేదన అనుభవిస్తున్నావు. ఇదంతా ఎందుకు అంటే నీ కష్టాల వల్లమ్మా. నువ్వు పడుతున్న కష్టాల వల్ల నీకు అలా అనిపిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, కష్టాలనేవి కలకాలం ఉండవు. ఖచ్చితంగా ఒకరోజు వాటికి ముగింపు అనేది ఉంటుంది. నీకు ఆనందం వస్తుంది, సంతోషపడతావు, అందరిలా ఆనందంగా ఉంటావు. కానీ ఆ రోజు కోసం కొంచెం వేచి ఉండాలి అంతే. నీ కష్టాలన్నీ కడతేరుతాయి. నీ యొక్క కన్నీటికి ఒక అర్థం దొరుకుతుంది. నీ కన్నీటికి ఈ అమ్మ నీకు బహుమానం ఇస్తుంది. ఎందుకంటే అందరిలా నేను బ్రతకాలి అనుకోవడం తప్పు కాదు, కానీ అందరూ ఆనందంగానే ఉన్నారు అని నువ్వు అపోహపడుతున్నావంతే. అది ఎలా అని నేను నీకు వివరంగా చెబుతాను విను. ఎవరి జీవితం వాళ్ళది కదా బిడ్డ. వాళ్ళ వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళలా నేను ఉండాలని నువ్వు ఒకరితో పోల్చుకున్నప్పుడు నువ్వు జీవించే జీవితం, నీకు ఇప్పుడు కలుగుతున్న ఏ ఒక్క విషయాన్ని కూడా, ఏ ఒక్క పరిస్థితిని కూడా, ఏ ఒక్క సందర్భాన్ని కూడా నువ్వు ఆస్వాదించలేవు, సంతోషంగా ఉండలేవు. అది నీకు సంతృప్తినివ్వదు. ఎందుకంటే నువ్వు ఇతరుల్లా ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి. కానీ నువ్వు ఒక్క చిన్న విషయాన్ని మర్చిపోతున్నావు. ఇది నీ జీవితం. నీ జీవితానికి భగవంతుడు ఏ దారి ఇచ్చాడు, ఏ యొక్క ఒక వసతి ఇచ్చాడు, నీకు ఎలాంటి రాత రాశాడో అలాగే నువ్వు బ్రతకాలి. అందులోనే సంతృప్తి పడాలి. అప్పుడే నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకరితో పోల్చుకోనో ఒకరిలా ఉండాలనో కోరుకున్నావో తప్పకుండా నీకు దుఃఖాన్నే మిగులుస్తుంది. ప్రశాంతత లేకుండా మనసు అనేది అల్లాడిపోతూ ఉంటుంది. ఈ జన్మ నీకు ఇలా భగవంతుడు రాశాడు అని తృప్తిపడు. ఇలా నాకెందుకు రాశాడు అని నువ్వు నిందించవద్దు. వచ్చే జన్మలో నీవెలా ఉండాలో ఈ జన్మలో నువ్వే రాసుకో, అంతే కదా. ఈ పోయిన జన్మలో భగవంతుడు నీకు ఇలా ఉండాలని రాశాడు, కానీ ఈ జన్మలో నువ్వు ఎలా ఉండాలి అనేది నేను చెప్తాను విను. అది నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు చేసే సాయం మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు మాట్లాడే మాటల మీద ఆధారపడి ఉంటుంది, ఇతరులని నువ్వు గౌరవించే విధానం పైన ఆధారపడి ఉంటుంది. మొత్తానికి నీ యొక్క ప్రవర్తన, నీ ఆలోచనలు, నీ చేతలు అన్నిటి మీద నువ్వు ఈ జన్మలో రాసుకున్న రాత వచ్చే జన్మలో నీవు నీ రాతని రాసుకోగలవు, స్వతంత్రంగా బతకగలవు, దైవానుగ్రహంతో బతకగలవు. కాబట్టి ఎప్పుడు కూడా నీకు తెలిసి ఏ యొక్క అబద్ధం చెప్పకు, నిజాయితీగా ఉండు, ఇతరుల్ని మోసం చేయాలని తలవకు. ఇదే నువ్వు రాసుకునే రాత. ధర్మం వైపే నిలబడు. ధర్మం వైపు నిలబడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందని గుర్తుంచుకో. నీ యొక్క జీవితంలో అనుకోని పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉంటాయి. కానీ నీ కర్మ వల్ల, నీ ప్రార్థన వల్ల, నువ్వు చేసే పుణ్యం వల్ల వాటి అన్నిటి నుంచి బయటపడుతూ ఉంటావు. అనుకోని సంఘటనలు అంటే చాలా కఠినంగా ఉంటాయి, ఆపదలో ఏర్పడతాయి. ఇప్పుడు ఏం చేయాలి అని నువ్వు తెలవకుండా ఆరాటపడే ఒక పరిస్థితి కూడా నీకు ఎదురవుతుంది. అలాంటి కాలంలో, అలాంటి సమయంలో, అలాంటి సందర్భాలలో నీకు నువ్వు ఏమీ చేయలేకపోయినా, నీకు ఎవరు తోడు లేకపోయినా, ఎవరు నీకు సహాయపడలేని స్థితిలో ఉన్నా, నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల, నువ్వు నిలబడ్డ ధర్మం వల్ల భగవంతుడు నీ వైపు ఉంటాడు. నిన్ను ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నుంచైనా బయటకు తీస్తాడు. ఎలాంటి లోటు లేకుండా నీ యొక్క భారం అనేది దింపుతాడు. దైవం మీద నమ్మకం ఉంచినప్పుడు నీలో భారం అనేది శాశ్వతంగా ఉండదు. ఈ క్షణం నువ్వు కష్టపడి భగవంతుడిని ఒక్కసారి వేడుకుంటే తప్పకుండా భగవంతుడు నీ కష్టాన్ని శాశ్వతంగా దూరం చేస్తాడు. అవునమ్మా, ఈ అమ్మ చెప్పేది అక్షర సత్యం. నీ కోసం, నీ యొక్క జీవితం కోసం నువ్వు ఎలా ఉండాలి అనే దానికోసం ఈ యొక్క మాట చెబుతున్నాను. నువ్వు కొన్ని తప్పులు చేస్తున్నావు, లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటున్నావు, ఉన్నది లేదు అన్నట్టు నువ్వు భ్రమిస్తున్నావు. నీకు ఉన్న సంతోషాన్ని దూరం చేసుకుంటున్నావు. ఇతరులు బాగున్నారు అని నీకు తెలియకుండానే వాళ్ళపైన ఈర్ష్యపడుతున్నావు. నువ్వు అలా ఉండాలి అని వాళ్ళతో నువ్వు పోటీ పడుతున్నావు. ఒకరితో పోటీ అనేది నీ జీవితం సార్థకవంతంగా మంచి స్థాయిలో ఉండేలా ఉండాలే కానీ ఈర్ష్యతో రగిలిపోతూ వాళ్ళకెందుకు వచ్చింది, వాళ్ళే ఇలా ఎందుకు చేసుకున్నారని రగిలిపోతూ ఉన్న ఆలోచన చేయకూడదు. ఎప్పుడు కూడా ఆలోచనలు ఉన్నా లేకున్నా మనిషికి ఆలోచనలు మాత్రం తప్పకుండా ఉంటాయి. ఆలోచన లేని జీవితం ఉండదు. ఆనందం లేని భావన వ్యర్థం. పెద్దలు పుట్టిన ప్రతి మనిషి బుద్ధి తెలిసిన నాటి నుంచి ఆలోచించడం ప్రారంభిస్తారు. కానీ ఆ ఆలోచన అనేది ఎలా ఉండాలి అనేది నీ యొక్క గుణాన్ని, నీ మంచితనాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే ధ్యానించు. ఎప్పుడైనా సరే నువ్వు దేవుని మీద నమ్మకం అనేది పెట్టుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఉన్న నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారితో ఉన్న మంచిని, అందులో మంచిని మాత్రమే చూడు. వారిలో ఉన్న చెడు లక్షణాలను చూడకు, పట్టించుకోకు.
నీకు నువ్వు మంచిగా ఉన్నావా లేదా అనేది మాత్రమే చూసుకో. నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ మంచి మార్గంలో సాగిపోవాలి. అదే నీ జీవితానికి ఒక మంచి మార్గం అవుతుంది. నేను మార్గం చూపగలను, కానీ ఆ మార్గంలో వెళ్ళాలా వద్దా అనేది నీ నిర్ణయమే కదా. వెళితే దైవం చూపిన బాట ఎప్పుడు కూడా దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది. దైవం చూపిన బాట నిన్ను అదృష్టానికి చేరువ చేస్తుంది. నీ మాటకు నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తి నీకు మించిన ఆయుధమమ్మా. ఆ బలమైన ఆయుధం తప్పకుండా నీ యొక్క నమ్మకమే అవ్వాలి. నువ్వు ఏదైనా సరే సాధిస్తాను అనే ఆత్మవిశ్వాసం అవ్వాలి. ఆ ఆత్మవిశ్వాసం నీలో పెంచుకోవాలి. నీకు ఈ అమ్మ చెబుతున్నాను కదా, ఈ వారాహి వాగ్దానం అంటే నీ జీవితానికి మంచి అని అర్థం. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. ఈ తల్లి తప్పక నీకు అందిస్తాను. అందులో ఎటువంటి సందేహము పడవద్దు. నీకు ఈ అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా దక్కాలి అంటే నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల్ని పొల్లెత్తి మాటానకు, వాళ్ళ చెడు అనేది కోరుకోకు. ధైర్యాన్ని నింపే ఈ యొక్క అమ్మ బాటలో నడువు. మనసులో చెడు ఆలోచనలు, చెడు కర్మలు అవన్నిటినీ దూరం చేసుకో. మంచిని మాత్రమే ఉంచు. నీకు ఈ అమ్మ అనుగ్రహం ఉంటే ఇతరుల నుంచి చెడు అనేది ఎలా దూరం అవుతుందో, మంచిని ఎలా చేస్తుందో, నిన్ను కృంగదీయాలనుకున్న వాళ్ళకి బుద్ధి ఎలా చెబుతుందో తెలుసు కదా. అలాగే నువ్వు చెడు ఆలోచనలో ఉంటే ఈ వారాహి తప్పకుండా ఆగ్రహిస్తాను. ఆ ఆగ్రహాన్ని నువ్వు తట్టుకోలేవు బిడ్డ. అందుకే చెబుతున్నానమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇతరుల మీద అసూయతో కాకుండా ఆప్యాయతగా అభిమానంగా ఉండు. నీకు ఈ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా అందుతుంది. ఈ అమ్మ నీకు ఆశీర్వదిస్తున్నాను. తప్పకుండా ఈ అమ్మ అనుగ్రహాన్ని అందుకో బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.